Frederick Nietzsche, one of the greatest philosophers, అద్భుతమైన పుస్తకాలు రాసిన వాడు. అడాల్ఫ్ హిట్లర్ లాంటి వాడు ఫ్రెడరిక్ నీషే రాసినటువంటి పుస్తకాల్ని పంచి ఒక ప్రపంచ యుద్ధానికి బీజం వేసినవాడు. సో అట్లాంటి ఫ్రెడరిక్ నీషే ఒక మాట అన్నాడు, what is evil? Whatever springs from weakness అన్నాడు. ఈ ప్రపంచంలో స్ట్రెంగ్త్ ఉంది, వీక్నెస్ కూడా ఉంది. ప్రకృతిలో అవేవీ లేవు. సో వెస్టర్న్ ఫిలాసఫర్స్ యొక్క అన్ని తత్వాలు ప్రపంచానికి సంబంధించినవి. ప్రపంచంలో మనిషికి మనిషికి ఉన్న పోటీ, మనిషి మనిషి మీద చేస్తున్న ఆధిపత్యం, వీటి నుంచి బయటపడాలన్న తాపత్రయం, ఇవన్నీ ఉన్నాయి. సో ఫ్రెడరిక్ నీషే చెప్పింది కరెక్ట్. ఈ ప్రపంచంలో వీక్గా నువ్వు కనబడకూడదు, అట్లీస్ట్ నువ్వు స్ట్రాంగ్గా ఉన్నట్టు ప్రిటెండ్ చేయాలి. నేను జార్జ్ గుర్జీఫ్ గురించి ఒక చిన్న స్టోరీ విన్నా. అతని దగ్గర ఏమీ లేవు. సో అక్కడి నుంచి వెళుతుంటే ఒక ప్యాలెస్ కనిపించిందట, palace for sale. George Gurdjieff ఏమీ లేవు తన దగ్గర. వెళ్ళి ఒక కోట్ అద్దెకు తీసుకొని, కొంత డబ్బు ఉంటే, బేసిక్ మనీ ఉంటే అది మనం కూడా చేయొచ్చు. ఒక కారు అద్దెకు తీసుకుని ఆ ప్యాలెస్ ముందు ఆపి, చాలా చూడ్డానికి చాలా బాగుంటాడు, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి ఏం అవసరం? కారులో వచ్చాడు, మంచి కోటు ఉంది, మంచి ఆరుళ్ళు అందగాడు, మీసాలు ఉంటాయి, I want to buy this అన్నాడు. లోపల కూర్చోబెట్టి మాట్లాడారు. సరే అన్నారు. ఎంత అంటే అప్పట్లో సమ్ 2 కోట్లు అది చెప్పారు. సరే ఒక పేపర్ రాసి రెడీగా ఉంచండి, డబ్బు పంపిస్తామన్నాడంట. ఇప్పుడు ఆ పేపర్ తీసుకొని వెళ్ళి ఒక స్టార్ హోటల్లో దిగాడంట. డబ్బులు ఏమీ లేవు. విదిన్ 1 వీక్లో అక్కడ ఉన్న కోటీశ్వర్లందరినీ ఫ్రెండ్స్ చేసుకొని వాళ్ళతోనే డబ్బు కొంత వాళ్ళ పిల్లల కోసం స్కూల్ పెడతానని చెప్పి డబ్బు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళి ఆ ప్యాలెస్కి అడ్వాన్స్ ఇచ్చి ఆ ప్యాలెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని విదిన్ 1-1.5 ఇయర్లో ప్యాలెస్ కొనేసాడంట. సో ప్రపంచంలో కాస్త కన్నింగ్నెస్, కాస్త స్ట్రాటజీ అవసరం, లేకపోతే నిన్ను ముంచేస్తారు. ఒక్కొక్కసారి అబద్ధం అవసరం, లేకపోతే స్నేహితులు, సన్నిహితులు, బంధువులే ముంచేస్తారు. ప్రకృతిలో ఇవేవి లేవు. అసలు నీ దగ్గర ఏమీ లేవనుకో, సర్వసంగ పరిత్యాగి నేను ఎవరేం అడుగుతాడు? నీ దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి అడుగుతారనమాట. బట్ ఏదేమైనా మానసికంగా నువ్వు వీక్గా ఉండటానికి వీల్లేదు. You should be strong all the time అని ఫ్రెడరిక్ నీషే చెప్తున్నాడు. And I agree with him, I totally agree with him.
సో ఇంట్లో ఉన్న భార్యలు లేకపోతే పిల్లలు, ఓల్డ్ ఏజ్లో ఇంట్లో ఎవరో డామినేట్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ఒక వీక్నెస్ అనుభూతి చెందుతారు. నేను చూశాను అట్లా. భయపడకండి, be strong in the world, at least స్ట్రాంగ్గా ఉన్నట్టు కనబడండి. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, మేకపోతు గాంభీర్యం అని. అంటే నువ్వు నిజంగా వీక్ ఉన్నప్పుడు నువ్వేం చేసినా వీక్గానే ఉంటావు అనుకో, but at least in the world you should pretend. లేకపోతే అడ్వాంటేజ్గా తీసుకుంటారనేది ఒక అబ్జర్వేషన్. ప్రకృతిలో ఇలా ఏమీ లేవు అసలు. సో ఆధ్యాత్మికత అనేది పూర్తి ప్రకృతికి సంబంధించి. ఈ నాటకాలు ఇవన్నీ సక్సెస్లు ఫెయిల్యూర్లు ఇదంతా ప్రపంచం గొడవ. నిజానికి అవేవి అక్కర్నే లేదు, కానీ ప్రపంచాన్ని వదిలేసి పోలేం కదా. సో అందుకని కొంచెం సంబంధం పెట్టుకోవాలి ప్రపంచంతో, మిగతా సంబంధం అంతా ప్రకృతితో పెట్టుకోవాలి. పోలికలు తీసేయాలి, ఒపీనియన్స్ తీసేయాలి, జడ్జిమెంట్స్ తీసేయాలి. అదనమాట రీసరస్ వయసు.